హలో అండి, welcome to Sravanthi Artwear. ఈరోజు కలెక్షన్లో మంచి kalamkari cotton sarees అండి. కలర్స్ కూడా చాలా మంచి వచ్చినాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇది మంచి kalamkari cotton sarees అండి. కాటన్ కూడా చాలా మంచి కాటన్, చాలా సాఫ్ట్ ఉంటాయి. సో మంచి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. ఈ శారీకి పైన కింద కూడా మంచిగా బార్డర్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు అండి, పికాక్స్ వచ్చినాయి. అలాగే బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ తీసుకున్న సింగిల్ ప్రింట్. శారీ అంతా కూడా మంచి బ్యూటిఫుల్ డిజైన్ వచ్చిందండి. చాలా మంచి డిజైన్, చాలా బాగుంది శారీ. సో మీకు ఈ శారీస్లో ఏదైనా వచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి అయితే WhatsAppలో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూసారా, మంచి బ్యూటిఫుల్ లోటస్ ఫ్లవర్స్ అండి, ఎంత బాగున్నాయో కదా. సో లీవ్స్ వచ్చి గ్రీన్ కలరు. ఈ శారీ అంతా డిజైన్ అంతా చాలా హైలైట్ అవుతుందండి. చాలా బాగుంటున్నాయి ఈ శారీస్ అన్నీ. ఇది వచ్చేసి పళ్ళు, ఎలిఫెంట్స్ ఇచ్చాము. ఇది వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇవి ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి అండి డిజైన్, చాలా మంచి, చాలా బాగున్నాయి శారీస్. ఇంకో మంచి లెమన్ ఎల్లో కలర్ అండి, దానికి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము. సో ఈ శారీకి పైన కింద కూడా మంచి బ్లాక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసాము. చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా కంఫర్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఒరిజినల్ కలంకారీ శారీస్ అండి. సో ఎప్పుడు కూడా వీటికి క్రేజ్ అయితే తగ్గదండి, అంత బాగుంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. చాలా కంఫర్ట్ ఉంటాయి, పెద్దవాళ్ళకి కానీ డైలీ వేర్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటాయి శారీస్. సో మంచి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. దీనికి బర్డ్స్ వచ్చినాయి అక్కడక్కడ. సో దీనికి కూడా పైన కింద కూడా బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా కూడా సేమ్ వస్తుందండి. ఇది పళ్ళు, మెహందీ గ్రీన్ కలర్ ఇచ్చాము. సో బ్లౌజ్ వచ్చేసి సింగిల్ ప్రింట్ వస్తుందండి, బ్లాక్ కలర్. ఇంకో మంచి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అండి, single colour. So base colour వచ్చేసి కోరా కలర్ అండి. సో మంచి బ్లాక్ లవర్స్ అయితే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ శారీ. సో శారీ అంతా కూడా సేమ్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అండి, పికాక్స్ వచ్చింది. సో బ్లౌజ్ కూడా సింగిల్ ప్రింటే వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ శారీ, చాలా కంఫర్ట్ ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. ఎవరు మిస్ చేసుకోవద్దు. మన కలెక్షన్లో మన శారీస్ ట్రై చేయండి, మీకే తెలుస్తుంది, చాలా బాగుంటాయి మన శారీస్. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన కలెక్షన్ అన్నిటి కూడా ఒకసారి వీడియోస్ చెక్ చేయండి, చాలా బాగుంటాయండి. లేటెస్ట్ కలెక్షన్స్ అయినా నేను చేపిస్తూ ఉంటాను. సో మంచి చాక్లెట్ బ్రౌన్ అండి, దానికి లీవ్స్ కాన్సెప్ట్ ఇచ్చాము. ఈ శారీ పైన బార్డర్ ఉండదు, కింద బార్డర్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్.
దీనికి పళ్ళు వచ్చి డిఫరెంట్గా ఇచ్చామండి. సర్కిల్స్ వచ్చి సర్కిల్స్లో బార్డర్స్ ఇచ్చాము. ఇది బ్లౌజ్ వచ్చి సింగిల్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా కూడా సేమ్ ఇలాగే వస్తుందండి. సో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి WhatsApp order అయితే ప్లేస్ చేసుకోండి. ఇది మంచి బ్యూటిఫుల్ బ్లూ అండి, చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. ఇది కూడా టూ కలర్స్ అండి. బేస్ కలర్ వచ్చేసి కోరా కలరు, అలాగే బ్లూ కలరు. దీనికి పైన బార్డర్ ఉండదు, కింద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి సింగిల్ ప్రింట్ వస్తుంది, బ్లూ కలరు. దానిలోనే ఇంకో రెడ్ కలర్ అండి. రెడ్ అండ్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చాము. శారీ అంతా కూడా విలేజ్ ప్యాటర్న్ వస్తుందండి. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. శారీ అంతా ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ శారీ. ఈ కలర్ కూడా కలంకారీ రెడ్ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇది పెన్, ఇది వచ్చేసి పళ్ళు అండి, పికాక్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ సింగిల్ ప్రింట్ వచ్చింది. మన దగ్గర అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. సో చెన్నూరు సిల్క్ ఉంటుంది, కాటన్ శారీస్ ఉంటాయి, నార్మల్ సిల్క్ శారీస్ ఉంటాయి, అలాగే డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, పెన్ కలంకారీ శారీస్ ఉంటాయి, అలాగే దుప్పటాస్ ఉంటాయి. సో ఎవరికి కావాలన్నా కూడా WhatsApp పింగ్ చేస్తే నేను ఫొటోస్ అవి షేర్ చేస్తాను. సో హోల్సేల్గా కూడా మీరు సెల్ చేయాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో హోల్సేల్ వాళ్ళకి బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తాను. సో మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇంకో మంచి బ్యూటిఫుల్ శారీ అండి ఇవన్నీ. సో ఇవి ఏది నచ్చినా కూడా ఇమీడియట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you all for watching.